మోషే నువ్వు ఇక్కడి నుంచి యెరికో పట్టణం నువ్వు చూడు, ఇలా చూడు అనగానే ఒక పట్టణం కనిపిస్తుంది మోషేకి. ప్రభువా ఇదేంటంటే యెరికో పట్టణం అది, ఇది నువ్వు దానిని చూస్తావు కానీ దానిలోకి ప్రవేశించమని చెప్పి యెహోషువ కాలేబుల ఆధ్వర్యంలో ఈ యొక్క పట్టణానికి వచ్చినప్పుడు ఇది చాలా బలమైన ప్రాకారాలు, అయితే దీన్ని జయించటం చాలా కష్టం అని తలంచుతారు. దేవుడు ఏం చెప్తాడంటే ఈ ప్రాకారం చుట్టూ కూడా మరి ఏడు మారులు తిరిగినప్పుడు ఆ ప్రాకారపు పునాదులు, ఆ ప్రాకారం అంతా కూడా మరి కూలిపోయినట్టుగా మనం చూస్తాం. ఇంకా దీనిని చూస్తే ఈ ప్రాకారాల పైన నివసించే రాహాబు వేశ్య గురించి కూడా మనం చదువుతాం.
నన్ను తీసాను అలా పట్టుకో పట్టుకో అలా లైవ్లో.
అదే ఈ యొక్క యెరికో కోట. ఈ యెరికో కోటని మనం చూస్తే ఆ యొక్క పునాదులు ఇప్పటికీ కూడా మరి సజీవంగా మనకు కనిపిస్తాయి సాక్ష్యం రూపంలో. మరి మనం లోపలికి వెళ్ళి తిరగాలంటే చాలా టైం పడుతుంది కానీ సో ఇవే పునాదులు, రాళ్ళు, ఈ యొక్క పట్టణము చాలా పట్టణం. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన పట్టణం. ఇది సజీవ సాక్ష్యం. దేనికి సజీవ సాక్ష్యం అంటే దేవుడు చెప్పాడు, ఒక్కసారి మనం ప్రార్థన చేసి అలసిపోతాం, మన కార్యం జరగలేదని. కానీ వీళ్ళు ఎన్ని మారులు తిరిగారు దీని చుట్టూ? ఒకటి రెండు మూడు కాదు, ఏడు మారులు తిరిగిన తర్వాత ఏడవ మారు మరి ప్రాకారం అంతా కూడా ఆ కూలిపోయింది, పునాదులు లోపలికి కూరుకుపోయినట్టుగా మనం చూస్తాం. లోపలికి వెళ్తే ఆ పునాదులు ఎంతెంత ఉంటాయంటే మన గ్రూప్ ఎంత ఉంది, ఇంత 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 గ్రూపు ఒక్కొక్క పిల్లర్ ఉంటుందండి. ఈ ప్రాకారం మీదంట ఒక గుర్రాలు రథాలతోటి ఒకళ్ళు వెళ్తా ఉంటే ఒకళ్ళు వచ్చే అంత ప్రాకారం ఉండేదంట. అంటే దీనికి అర్థం ఏంటంటే ఒకసారి ఏ ఏ బండనైనా బద్దలు కొట్టాలనుకుందాం, ఒక ఒక శానం ఇచ్చుకుని ఒక దెబ్బ కొడతాం, అది పగలదు. రెండో దెబ్బ కొడతాం, పగలదు. మూడో దెబ్బ కొడతాం, ఆరు దెబ్బలు కొట్టిన తర్వాత కూడా ఇంకా పగలదులే అనుకుంటే ఒక్క దెబ్బ కాడ మనం ఆగిపోతాం. ఆ చివరి దెబ్బ ఒక్క దెబ్బ బలంగా కొట్టునుంటే పగిలేదే. అలాగే ఏడు మారులు ప్రార్థన చేయమని దేవుడు చెప్పినప్పుడు ఏడవ మారు వాళ్ళు విజయం సాధిస్తారు, ఈ పట్టణాన్ని జయిస్తారు. ఇక్కడి నుంచి హాయి తర్వాత ఈ పట్టణాలన్నీ జయించుకుంటూ ఈ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఆక్రమించుకుంటారు ఇశ్రాయేలు. మరి ఇంత ఇంత దేవుడు మనకి ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ పట్టణాన్ని చూడాలని అనేక సార్లు వచ్చినా కానీ ఇక్కడ సెక్యూరిటీ ఇబ్బంది ఉండేది, ఇక్కడ సెక్యూరిటీ చెక్ పోస్ట్ ఉండేది. ఈ పాలస్తీనా టెరిటరీలో చాలా డేంజరస్ కాబట్టి వీసాలు ఉన్న వాళ్ళకి అలా చేసేవారు ఇంతకు ముందు. ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? మీకోసమే. హల్లెలూయా. మనందరికీ దేవుడు ఈ గొప్ప భాగ్యం ఇచ్చినందుకు ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థనతోటి ప్రతిదీ కూడా సాధ్యమవుతుంది. హల్లెలూయా. ప్రార్థనతో అసాధ్యమైనది ఏమి లేదు. యెరికో గోడలు ముందున్న ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు ముందున్న ఎర్ర సముద్రము ఎదురైనా. గట్టిగా పాడాలి.
మనకింకా అను యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. చూస్తున్నారు కదా, అదే యెరికో. మనము ఆరోపణ చేస్తున్నాం, కనిపించింది అందరికి. కానీ మీరు చూద్దామంటే చాలా
ఇక అక్క ఫోటోలో.
ఇందాక నీళ్ళు చూసారు కదా, ఆ నీళ్ళు అదిగో ఎవరికని చెప్పారు, కృపారావు గారు ఏదో చూపించారు, అదిగో స్ప్రింగ్ అదే అని చెప్తున్నారు. కానీ నాకైతే నమ్మకం లేదు. అందరి ఇక్కడ చూపించేస్తే వెళ్ళిపోతుంది కదా. వెళ్ళొచ్చాము పది సెకండ్లు ఇస్తే ఓపుకుంటే తిరగాలి. కానీ చాలా లోపలికి చాలా ఉంది, కోట అంతా ఉంది, పునాదులు కూడా ఉన్నాయి.
ఓకే చిన్న, thank you.
కానీ it takes time, బాగా చాలా టైం పడుతుంది ఎండ. రండి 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 అమ్మ చౌదరి గారు. చేసేదారు మష్రూమ్ కా అకోలు
బెసేదార్ అకోలు బెసేదార్ అకోలు బెసేదార్
చూసినా మళ్ళీ పది సెకండ్లు ఇస్తే ఆడు వచ్చి
అందరికీ బెసేదార్. లైవ్ అమ్మ, మామూలుగా ఉండదు, మందంతా లైవే.
తొందర తొందరగా వెళ్ళి వచ్చేసేయచ్చు. కానీ మరి పది సెకండ్లు ఇస్తే వెళ్ళొచ్చు. కానీ మరి ఎండ కదా అనుకున్నాను, పర్లేదా?
పాస్టర్ గారు ఇదేనండి కొండ?